నమస్తే. ముందుగా 10TV ప్రేక్షకులకు విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. మనతో పాటు ఉన్నారు శృంగేరి శారదాపీఠం ఆస్థాన పండితులు డాక్టర్ బాచంపల్లి సంతోష్ కుమార్ శాస్త్రి గారు. ముందుగా గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే గురుగారు.
నమస్తే అమ్మా.
ముందుగా 10TV తరపున మీకు ఉగాది శుభాకాంక్షలు.
నీకు అలాగే మా 10TV ప్రేక్షకులందరికీ, సిబ్బందికి, యాజమాన్యానికి అందరికీ కూడా ఈ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు, ఆశీస్సులు.
గురుగారు, ఈ రోజు ఉగాది కాబట్టి ఈ రోజుటి విశిష్టతను తెలియచేస్తారా? ఉగాది విశిష్టతని.
వసంత ఋతువు, చైత్రమాసం, ఉత్తరాయణము, శుక్లపక్షము, పాడ్యమి తిథి, అశ్విని నక్షత్రము కానీ రేవతి నక్షత్రము కానీ ఉండి మొదలైతే అది ఉగాది అన్నారు. ఈ సంవత్సరము మనకు రేవతి నక్షత్రంతో ఈ ఉగాది ప్రారంభం అవుతోంది. కాబట్టి రేవతి అద్భుతమైనటువంటి నక్షత్రము. అలాగే ఆదివారం నాడు మనకు ఈరోజు పండుగ వచ్చింది. తప్పకుండా కాలగమనం అంటే కాలం ఎప్పుడూ ముందుకు వెళ్తూనే ఉంటుంది. ఈ కాలగమనంలో 39వ సంవత్సరంగా 354 రోజులతో కొన్ని విచిత్రమైన పరిస్థితులు, కొన్ని అద్భుతాలు, కొన్ని ఇబ్బందికర పరిస్థితులు, మొత్తానికి మంచి చెడుల యొక్క కలయిక, మిశ్రమ ఫలితాల వేదిక ఈ విశ్వావసునామ సంవత్సరం.
ఉగాది వచ్చిందంటే చాలు వాళ్ళ రాశికి రాజపూజ్యం ఎంత ఉంది, అవమానం ఎంతుంది, ఆదాయ వ్యయాలు ఎంతున్నాయని చాలా మంది తెలుసుకోవాలనుకుంటారు. ముందు రాశి మనం మేషరాశి గురించి తెలుసుకుందాం. మేషరాశి వారికి ఎలా ఉండబోతుంది గురువు గారు ఈ సంవత్సరంలో?
మేషరాశి ఆదాయం 14, వ్యయం 11, రాజ్యపూజ్యం 5, అవమానం 7. ఇక్కడ మేషరాశి వారికి ఈ సంవత్సరం బృహస్పతి 3వ స్థానంలో, శని 12లో, అంటే ఏలినాటి శని మొదలవుతోంది. మేషరాశి వారికి మార్చి 29 నుంచి ఏలినాటి శని ప్రారంభం. కేతువు పంచమ స్థానంలో. ఈ సంవత్సరం మేషరాశి వారికి మిశ్రమ ఫలితాలు. అంత అద్భుతాలు లేవు, అంత ఘోరంగా ఉండదు. అనుకున్న పనులు ఆలస్యం అవుతాయి, ఉద్యోగపరంగా చికాకులుంటాయి. విద్యార్థిని విద్యార్థులు బాగా కష్టపడాలి, కష్టపడితేనే మార్కులు వస్తాయి. ఆదాయం కంటే వ్యయం ఎక్కువగా ఉన్నదని నేను చెప్పడం చేత కొంత అప్పులు చేయకుండా ఉండటం మంచిది. వ్యాపారములు చేసేవారు జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే అప్పుల బాధలు పెరుగుతాయి. ఆలోచించకుండా వ్యాపారాలు మొదలు పెట్టవద్దు. అలాగే ఇనుము మొదలైన లోహములతో చేసే వ్యాపారస్తులకు కొంత బాగుంటుంది. అలాగే రియల్ ఎస్టేట్ వారికి కొంత కుజుడి యొక్క ప్రభావం చేత కొంత ఈ సంవత్సరము కొంత అనుకూలంగా ఉండే ఆస్కారం కూడా ఉంది. అక్టోబర్ నెల తరువాత కొంత పరిస్థితుల్లో మార్పులు అనేటువంటివి మేషరాశి వారికి ఉంటాయి. మొత్తానికి మేషరాశి స్త్రీలకు కూడా ఈ సంవత్సరము మిశ్రమ ఫలితాలు. మేషరాశి వారికి శుక్రుడి యొక్క ప్రభావం చేత కొంత అనుకూలమైన ఫలితాలు అయితే ఉంటాయి. ఈ సంవత్సరం మేషరాశి వారు ప్రతిరోజు శివ సహస్రనామ పారాయణం చేయటం, శివాలయ దర్శనం చేసుకోవడం చాలా వరకు కూడా మంచి ఫలితాలకు వేదిక అవుతుంది.
గురువుగారు, వృషభ రాశి వారి గురించి ఏం చెప్తారు? ఈ సంవత్సరం ఈ రాశి వారికి కలిసి వస్తుందా? వాళ్ళ ఆదాయ వ్యయాలు ఎలా ఉన్నాయి?
వృషభ రాశి ఆదాయం 8, వ్యయం 5, రాజ్యపూజ్యం 1, అవమానం 3. ఈ సంవత్సరం బాగున్నాయి అనే రాశుల్లో నెంబర్ 1 వృషభ రాశి. ఎందుకంటే ఈ విశ్వావసునామ సంవత్సరంలో వృషభ రాశి వారికి బృహస్పతి మే నుంచి ద్వితీయ స్థానంలో, శని లాభస్థానంలో, రాహువు దశమ స్థానంలో, కేతువు చతుర్థ స్థానంలో సంచారం చేయటం వల్ల అసలు ముఖ్యమైన పనులన్నీ ఈ సంవత్సరం వృషభ రాశి వారికి బ్రహ్మాండంగా పూర్తవుతాయి. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు కలిసి వస్తాయి. విద్యార్థిని విద్యార్థులు కొంత చదివితే ర్యాంకులు బ్రహ్మాండంగా వస్తాయి. కొత్త ఇండ్లు కొనొచ్చు, ఇల్లు ప్లానింగ్ కానీ ఇల్లు కట్టడం కానీ ఇవన్నీ కూడా వృషభ రాశి వారు ఈ సంవత్సరం బ్రహ్మాండంగా చేసుకోవచ్చు. అలాగే ఆధ్యాత్మిక గురువుల దర్శనం లభిస్తుంది. నూతన పరిశ్రమలు స్థాపించవచ్చు. వ్యాపారస్తులకు బ్రహ్మాండంగా ఉంటుంది. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వారికైతే ఈ సంవత్సరం చాలా అద్భుతమైన లాభాలు వస్తాయి. కాబట్టి ఆఫ్టర్ ఆగస్టు తర్వాత వృషభ రాశి వారికి మరిన్ని మంచి ఫలితాలు వస్తాయి. కళారంగంలో ఉన్నవారికి, సామాజిక రంగంలో ఉన్నవారికి, మీడియా రంగంలో ఉన్నటువంటి వారికి పుష్కలమైనటువంటి అవకాశాలు వస్తాయి. పంటల దిగుబడి బాగా ఉంటుంది రైతులకు. అలాగే కుటుంబ వాతావరణం చాలా అనుకూలంగా ఉంటుంది. గత 2-3 ఏళ్లుగా ఏదైతే కొంత ప్రాబ్లంగా అనిపిస్తూ ఉన్నదో అటువంటి ప్రాబ్లమ్స్ అన్ని ఈ సంవత్సరము వృషభ రాశి వారికి దూరం అవ్వబోతూ ఉన్నాయి. వృషభ రాశి వారు ప్రతి రోజు విష్ణు సహస్రనామం వినటం, గురువారం నాడు దత్తాత్రేయ స్వామి దర్శనం చేసుకోవటం, ఈ రెండు చెయ్యండి. ఈ సంవత్సరం అంతా వృషభ రాశి వారు హ్యాపీగా ఉంటారు.
ఓకే గురువుగారు, నెక్స్ట్ మిథున రాశి వారికి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది? వారి ఆదాయ వ్యయాలు ఎలా ఉండబోతున్నాయి?
ఆదాయం 14, వ్యయం 2 మిథున రాశి. రాజ్యపూజ్యం 4, అవమానం 3 మిథున రాశి. మిథున రాశి వారికి ఈ సంవత్సరము బృహస్పతి జన్మంలోకి వస్తున్నాడు, మిథునంలో సంచారం చేయబోతున్నాడు మేలో. కాబట్టి శని దశమంలో, రాహువు భాగ్యంలో, కేతువు తృతీయంలో, ఇక్కడ జన్మగురు ప్రభావం అనేటువంటిది మిథున రాశి వారి మీద అధికంగా ఉంటుంది. కాబట్టి ఈ సంవత్సరం మిథున రాశి వారికి క్రోధి బాగుంది, కొంత పర్వాలేదు. కానీ ఈ విశ్వావసునామ సంవత్సరం మీడియంగా ఉంటుంది, మధ్యస్థ ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. గురుస్థానంలో శని సంచారం వల్ల ఉద్యోగం కానీ వ్యవహారము కానీ కొంత శ్రమ పడాలి. ప్రతి దానికి శ్రమ ఏవ జయతే. కష్టపడు, సంపాదించు. కష్టపడితేనే మిథున రాశి వాడు ముందుకు వెళ్ళగలడు. అలాగే ఇంట్లో కూడా భార్యాభర్తలు కొంత మౌనంగా లేకపోతే కలహాలు బ్రహ్మాండంగా వస్తాయి. కాబట్టి మిథున రాశి భార్య అయినా మిథున రాశి భర్త అయినా కొంత మౌనంగా ఉండడం అనేటువంటిది మంచి సూచన. విద్యార్థిని విద్యార్థులు బాగా కష్టపడాలి. వృత్తి స్థానంలో దశమ స్థానంలో శని సంచార కారణంగా ప్రొఫెషన్లోనే శని సంచారం జరుగుతోంది దశమంలో. కాబట్టి ప్రతి వ్యక్తి హార్డ్ వర్క్ చేయాలి. ప్రొఫెషన్గా ప్రతి ఏ ప్రొఫెషన్ అయినా, డాక్టరా, యాక్టరా, లేకపోతే ఎవరైనా సరే, ఏ ప్రొఫెషన్ అయినా సరే జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ప్రొఫెషన్ పరంగా ఒత్తిడి బాగా ఉంటుంది. అలాగే కుజుడు యొక్క ప్రభావం చేత కొంత పంట పెరగవచ్చు ఎర్ర పంటలు వేసేటువంటి వారికి. మిథున రాశి స్త్రీలకు కూడా ఈ సంవత్సరం కొంత మధ్యస్థ ఫలితాలే ఉన్నాయి. ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు ఎదురవుతాయి. కొంత కీళ్ల నొప్పులు, లేకపోతే మైగ్రెయిన్ పెయిన్స్ ఇటువంటివి కూడా వచ్చే అవకాశం బాగా ఉంది. కుటుంబ జీవనం ఏదైతే ఉందో సాదా సీదాగా ఉంటుంది. డబ్బు విషయంలో తృప్తి ఉంటుంది, డబ్బులు వస్తాయి. కానీ నేనేమంటా అంటే డబ్బులు ఏం చేసుకుంటాం, మానసిక ప్రశాంతత లేకపోతే ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే. డబ్బు పరంగా బాగానే ఉంటుంది కానీ మైండ్ మీద ఒత్తిడి విపరీతంగా ఉంటుంది. కాబట్టి ప్రతిరోజు పరిగెత్తాలి. ఆ పరిగెత్తుతూ జాగ్రత్తలు తీసుకుంటే మిథున రాశి వారికి ఈ సంవత్సరము ఘోరంగా లేదు, అలాగనే అద్భుతంగా లేదు, మధ్యస్థంగా ఉంది. సోసో బెటకు బతికే అన్నట్టు మామూలుగా నడుస్తూ ఉంటుంది. మిథున రాశి వారికి మీరేం చెయ్యాలి? సోమవారం నాడు శివాభిషేకం ప్రతి సోమవారం చేసుకోవటము. చతుర్దశి సోమవారం వస్తే ఆ శివ సహస్రనామ స్తోత్ర పారాయణం చేసుకోవడము, కనకధార స్తోత్ర పారాయణం, అప్పుడప్పుడు పేద వ్యక్తులకు వీళ్ళ చేత టిఫిన్స్ కానీ భోజనాలు కానీ పెట్టించాలి. అది కొంత ప్రభావం చూపిస్తుంది. మిథున రాశి వారు కొంత కష్టపడక తప్పదు.
ఓకే గురుగారు, మరొక రాశి కర్కాటకం. కర్కాటకం రాశి వారికి ఎలా ఉండబోతుంది ఈ సంవత్సరం?
ఆదాయం 8, వ్యయం 14, రాజ్యపూజ్యమేడు, అవమానం 6. కర్కాటక రాశి. కర్కాటకం వారికి లాభస్థానంలో గురువు, నవమ అష్టమ స్థానాల్లో రాహువు, ద్వితీయ తృతీయ స్థానాల్లో కేతువు, నవమ స్థానంలో శనైశ్వరుడు యొక్క ప్రభావం. ఇక్కడ ఏంటంటే అష్టమ శని నుంచి బయటపడ్డారు, భాగ్య శనికి వచ్చారు. కొంత ప్రభావం తగ్గింది శని యొక్క ప్రభావం. ఈ రాశి విద్యార్థిని విద్యార్థులు విదేశాలకు వెళ్ళాలనుకుంటే బ్రహ్మాండంగా వెళ్తారు. ఎందుకంటే కొంత రాహువు యొక్క ప్రభావం చేత. అలాగే నిరుద్యోగులు కొంత శ్రమ పడితే ఉద్యోగపరంగా కొంత అభివృద్ధి సాధిస్తారు. అలాగే కర్కాటక రాశి వారికి వైద్య రంగంలో ఉన్నటువంటి వారికి బ్రహ్మాండంగా ఉంటుంది, మెడికల్ ఫీల్డ్ కలిసి వస్తుంది. అలాగే వ్యాపారంలో బాగా ఖర్చులు పెరుగుతాయి. భాగస్వామ్య వ్యాపారాలు, జైంట్ బిజినెస్ చేసేటువంటి వారు ఎవరైతే ఉన్నారో జాగ్రత్తగా లేకపోతే నష్టపోయే అవకాశాలు అధికంగా ఉంటాయి. అలాగే కొంత కళారంగంలో ఉన్నటువంటి వారికి ప్రభుత్వ సంబంధ పురస్కారాలు వస్తాయి. సినీ రంగంలో, మీడియా రంగంలో, టీవీ రంగంలో ఉన్నటువంటి వాళ్ళందరికైతే ఈ సంవత్సరం అవకాశాలు బాగుంటాయి. రాజకీయ రంగంలో ప్రవేశించాలి అనుకున్న వారు, రాజకీయంగా ఉన్నటువంటి వ్యక్తులకు ఈ సంవత్సరం బాగానే ఉంటుంది. అలాగే కొంత స్త్రీలు విజ్ఞానపరంగా ఎదుగుతారు, మానసికంగా దృఢంగా ఉంటారు. ఇంటికి కావలసిన నూతన వస్తువులను, నూతన నిర్మాణాలను సాధిస్తారు. శుభ ఫలితాలైతే ఉన్నాయి. అవివాహిత స్త్రీలకు వివాహ యోగ్యత, వివాహ సిద్ధి అనేటువంటిది ఉన్నది. విదేశీ గమన సిద్ధి కూడా వీళ్లకు బాగుంటుంది. గ్రీన్ కార్డులు, లేకపోతే ఏదో మాకు ట్రంప్ వచ్చాడనే భయం అక్కర్లే, వీళ్ళందరికీ గ్రీన్ కార్డ్స్ కానీ పర్మనెంట్ రెసిడెన్సీ, ఈ విదేశాలకు సంబంధించిన విషయంలో కొంత అనుకూలత కర్కాటకం వాళ్లకు బాగానే ఉంటుంది.
ఓకే గురుగారు, నెక్స్ట్ వచ్చేసి సింహం. సింహరాశి వారికి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది వారి ఆదాయ వ్యయాలు?
సింహరాశి ఆదాయం 11, వ్యయం 11, రాజ్యపూజ్యం 3, అవమానం 6. బృహస్పతి లాభస్థానంలో సంచారం చాలా అద్భుతం. శని అష్టమ స్థానంలో సంచారం, ఇక్కడే కొంత ప్రభావం. రాహువు సప్తమ స్థానంలో, కేతువు 1వ స్థానంలో. ఈ సంవత్సరం సింహరాశి వారికి కొంచెం కష్టం, కొంచెం ఇష్టం, కొంచెం నష్టం, మూడు ఉంటాయి. ఇష్టం ఎందుకంటే గురుగ్రహం ఏకాదశంలో లాభంలో ఉన్నటువంటి గురువు యొక్క అనుగ్రహము కొంత బాగుంటుంది. కానీ నష్టం ఎక్కడ? అష్టమ శని ప్రభావం అనేటువంటిది కొంత అనారోగ్య సూచన. హెల్త్ కాపాడుకోవాలి. మెంటల్ హెల్త్, ఫిజికల్ హెల్త్, రెండు రకాల హెల్త్లు సింహరాశి వారు కాపాడుకోవాలి. విద్యార్థిని విద్యార్థులు, నిరుద్యోగులు బాగా కష్టపడితే మంచి ఫలితాలు సాధిస్తారు. కొంత సత్సంగం, సదాలోచన, సదా అటువంటివి పెట్టుకోవాలి. కొంత భాగస్వామ్య వ్యాపారాలు చెయ్యవచ్చు. కొత్త వ్యాపారాలు మొదలు పెట్టాలి అంటే ఆచితూచి వెళ్ళండి. అంతేగాని ఏదో ఊహలతో ఇమాజినేషన్ వరల్డ్ నుంచి బయటికి రావాలి. మేమే గొప్ప అనే సుపీరియారిటీ కాంప్లెక్స్ తగ్గించుకొని కొంత అవగాహనతో ముందుకు వెళ్ళగలిగితే సింహరాశి వారికి ఈ సంవత్సరం బాగుంటుంది. అలాగే అప్పులు తెచ్చి వ్యాపారాలు చేయొద్దు. విద్య, సాహిత్య, సంగీత, నాటక, సినిమా రంగంలో ఉన్న వారికి మంచి పేరు ప్రఖ్యాతులు వస్తాయి. విలాసవంతమైన జీవితం గడుపుతారు. అష్టమ శని ప్రభావం చేత చికాకులు ఉంటాయి. అనారోగ్య సమస్యలు కూడా కొంత ఉంటాయి. కొంత స్త్రీలకు అన్ని పనులు ఆలస్యంగా అయ్యే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఈ సంవత్సరం గర్భిణీ స్త్రీలు కూడా జాగ్రత్తగా ఉండాలి. సంతాన విషయంలో కూడా జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. సింహరాశి వారికి పరిహారం ఏంటంటే ప్రతి శనివారము రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణములు, శనిశ్చర స్తోత్ర పారాయణములు, శనిత్రయోదశి వచ్చినప్పుడు శనికి అభిషేకం చేయించుకోవడము, అలాగే ప్రతిరోజు విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణము సరిపోతుంది.
కన్యారాశి వారికి ఆదాయ వ్యయాలు ఎలా ఉంటాయి?
కన్యారాశి ఆదాయం 14, వ్యయం 2, రాజ్యపూజ్యం 6, అవమానం 6. వీరికి బృహస్పతి దశమంలో, శని సప్తమంలో, రాహువు షష్టంలో, కేతువు వ్యయస్థానంలో. కన్యారాశి వారికి ఈ సంవత్సరం గతం కంటే బాగుంటుంది. పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం పర్వాలేదన్నట్టు కొంత అధికంగా అనుకూల ఫలితాలు, అప్పుడప్పుడు ప్రతికూల ఫలితాలు కూడా ఉంటాయి. వృత్తిపరంగా, ఉద్యోగపరంగా ప్రమోషన్స్ కొంత బాగుంటుంది. అలాగే గృహ నిర్మాణము, శత్రువుల మీద విజయం సాధిస్తారు. అవివాహిత స్త్రీ పురుషులకు వివాహ సంబంధాలు గ్యారంటీగా వస్తాయి. కన్యారాశి వారికి సంవత్సరం పెళ్లిళ్ళు అవుతాయి. వ్యాపార పరంగా బాగుంటుంది. నూతన వ్యాపారాలు కలిసొస్తాయి. కొంత బంగారు వ్యాపారంలో ఉన్న వారికి డబ్బులు బాగా ఉంటాయి. కళారంగంలో ఉన్నటువంటి వారికి అవార్డులు వస్తాయి. అభివృద్ధి వైపు ప్రయాణం సాగుతుంది. రైతాంగానికి బాగానే ఉంటుంది. స్త్రీలకు శారీరక శ్రమ అధికంగా ఉంటుంది. కుటుంబ విషయంలోనే తరచుగా మాట పట్టింపులు, గొడవలు అప్పుడప్పుడు జరిగే ఆస్కారం ఉంది. కాబట్టి కొంత సోమవారం ఉదయం మౌనంగా ఉండటం, గురువారం నాడు మధ్యాహ్నం ఇలా కొన్ని సమయాలు చూసి భగవదారాధన చేయటం అనేటువంటిది పెట్టుకోవచ్చు. ప్రతి మంగళ బుధవారం గణపతి సహస్రనామ పారాయణము, మాస శివరాత్రి రోజున శివాభిషేకం చేయించుకోవడము, ప్రతిరోజు ద్వాదశ జ్యోతిర్లింగ స్తోత్ర పారాయణం చేసుకోవడం వల్ల వీరికి బాగుంటుంది.
ఓకే గురువు గారు, తులారాశి వారికి ఎలా ఉంటుంది ఈ సంవత్సరం?
ఆదాయం 8, వ్యయం 5, రాజ్యపూజ్యం 2, అవమానం 2. తులారాశి వారికి భాగ్య బృహస్పతి, అలాగే శని 6వ స్థానంలో, రాహువు పంచమంలో, కేతువు లాభస్థానంలో. మరల వృషభం తర్వాత చెప్పుకునే రాశి తుల. తులారాశి వారికి ఈ సంవత్సరం తిరుగులేదు. అమ్మయ్యా అనుకోవచ్చు వీళ్ళు. అంటే హ్యాపీగా ఉండాల్సిన సంవత్సరం. నిరుద్యోగులకు బ్రహ్మాండంగా ఉద్యోగాలు, ఉద్యోగంలో ఉన్నవారికి ప్రమోషన్లు, ఆనందము, ఐశ్వర్యము, ఆరోగ్యము ఇవన్నీ ఉంటాయి. కానీ నరఘోష ఉంటుంది, శత్రుపీడ ఉంటుంది. ఎప్పుడు ఒక ప్రభావం, ఎప్పుడు మిమ్మల్ని అబ్జర్వ్ చేసేటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. కొంత అనారోగ్య సూచన కలవరపాట్లకు గురి చేస్తాయి. వ్యాపారస్తులకు చాలా అనుకూలతలు ఎక్కువ, వ్యాపారం లాభదాయకంగా ఉంటుంది. ఆరోగ్యము, ఆనందము, కుటుంబ సౌఖ్యము ఇవన్నీ బాగుంటాయి. అప్పుడప్పుడు కొన్ని ఆటంకాలు వచ్చినప్పటికీ కూడా ప్రతి పనిలో వీరిది 90% విజయాలు వీళ్లకుంటాయి. కళా సాంస్కృతిక రంగాల్లో పోటీ బాగుంటుంది, అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. చక్కగా దైవారాధన చేయండి. దత్తాత్రేయ స్తోత్రపారాయణం, దత్తక్షేత్ర దర్శనము, శివాలయ దర్శనము, నరసింహస్వామి క్షేత్రములను అప్పుడప్పుడు దర్శిస్తూ ఉండండి.
సరిపోతుంది.
ఓకే గురువుగారు, వృశ్చిక రాశి నెక్స్ట్. వృశ్చికం గురించి చెప్పండి.
ఆదాయం 14, వ్యయం 11, రాజ్యపూజ్యం 5, అవమానం 2. వృశ్చిక రాశి వారికి బృహస్పతి అష్టమ స్థానంలో, శని పంచమ స్థానంలో, రాహువు చతుర్థ స్థానంలో, కేతువు 10వ స్థానంలో సంచారం చేయటం వల్ల గ్రహగతులన్నింటినీ పరిశీలన చేస్తే వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరం కొంత మధ్యస్థ ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే అష్టమంలో బృహస్పతి, అర్ధాష్టమ శని దోషం తొలగిపోయి శని పంచమ స్థానానికి వచ్చాడు, అనుకూలంగా ఉండబోతోంది. నిరుద్యోగులకు ఈ సంవత్సరం ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉద్యోగంలో ఉన్నవారికి శుభ ఫలితాలు కలుగుతాయి. విద్యార్థిని విద్యార్థులకు ఈ సంవత్సరం అద్భుతంగా ఉండబోతోంది. విదేశాలకు వెళ్ళాలి అనుకునే విద్యార్థులకు వీసాలు క్లియరెన్స్ వస్తాయి. నూతన వ్యాపారం చేయటానికి జూన్ నెల తరువాత, జూన్ 10 తరువాత కొంత అనుకూలంగా ఉంటుంది. గతంలో వ్యాపారం చేస్తున్న వారు జాగ్రత్తగా చెయ్యాలి. అప్పులు చెయ్యకండి, అప్పులు ఇవ్వకండి, ఉన్నదానితో జాగ్రత్తగా ఉండండి. ఎక్కువగా అతిశయోక్తిగా వెళ్ళకండి, భూమి మీద నడవండి. ఈ సూచనలు అంతే, మిగతావన్నీ కూడా బాగానే ఉన్నాయి. కాబట్టి వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరము దక్షిణామూర్తి స్తోత్రపారాయణము, ప్రతి మాస శివరాత్రి, ప్రతి నెల వచ్చే మాస శివరాత్రి రోజున శివ సహస్రనామము, శివాభిషేకము చేయించుకోవాలి.
ధనుస్సు రాశి వారికి ఎలా ఉంటుంది?
ఆదాయం 11, వ్యయం 2, రాజ్యపూజ్యం 1, అవమానం 5. ధనుస్సు రాశి వారికి బృహస్పతి సప్తమంలో, శని చతుర్థంలో, రాహువు తృతీయంలో, కేతువు నవమంలో. ఇక్కడ వీరికి అర్ధాష్టమ శని ప్రభావం స్టార్ట్ అయింది. నాలుగవ స్థానంలో శనైశ్చర సంచారం, బృహస్పతి సప్తమంలోకి రావటము కొంత ప్రతికూల ప్రభావము ధనుస్సు రాశి మీద పడ్డది ఈ సంవత్సరము. కాబట్టి కొంత భాగము అనుకూలత, కొంత భాగము ప్రతికూలత, వెరసి మిశ్రమ ఫలితాలు కంబైన్డ్గా ఉంటాయి. మంచి చెడు రెండూ ఉంటాయి. ఉద్యోగం చేస్తున్న వారికి దూర ప్రాంత బదిలీలు అవుతాయి, ఇష్టం ఉండదు. శరీర అనారోగ్యము దృష్టి పెట్టకపోతే ఇబ్బంది పడతారు. విద్యార్థిని విద్యార్థులు బాగా శ్రమ పడాలి. నూతన వ్యాపార ప్రయత్నాల్లో ఉన్న వారికి సత్ఫలితాలు ఉంటాయి. మార్కెటింగ్ రంగంలో ఉన్నటువంటి వారికి ఫలితాలు బాగుంటాయి. కళారంగంలో ఉన్న వారికి కొంత అవకాశాలు ఇబ్బందిగా ఉంటాయి. అలాగే ఈ సంవత్సరం రైతాంగానికి కొంత ప్రతికూల పరిస్థితులు ఎదురు కావచ్చు. వాదనలు, ఘర్షణలు ఈ సంవత్సరం కుటుంబంలో స్త్రీలకు ఉండే ఆస్కారం ఉంది. అయితే ఈ రాశికి చెందినటువంటి స్త్రీలకు ధైర్యం అనేది బాగుంటుంది. అలాగే కొంత జూన్ తర్వాత మాతృత్వ యోగాన్ని కూడా పొందే అవకాశం కూడా ఉంటుంది. ధనుస్సు రాశి విద్యార్థిని విద్యార్థులకు విదేశీ సంబంధమైన వీసాలు మొదలైనవి బాగుంటాయి, వస్తాయి. ఉన్నత విద్యా అవకాశం అనేటువంటిది ఉంటుంది. కానీ బాగా కష్టపడాలి. ప్రతిరోజు విష్ణు సహస్రనామము, సుదర్శన కవచము, మొదలైన పారాయణాలు చెయ్యండి. అరుణాచల క్షేత్ర దర్శనము ధనుస్సు రాశి వారు కొంత చేసుకోగలిగితే వీరికి ఇంకా మంచి ఫలితాలు కలుగుతాయి.
మకర రాశి వారికి ఎలా ఉంటుంది గురువు గారు?
ఆదాయం 5, వ్యయం 5, రాజ్యపూజ్యం 4, అవమానం 5. మకర రాశి వారికి ఈ సంవత్సరం కష్టాలు దూరమయ్యాయి. బృహస్పతి 6లో, శని తృతీయంలో, రాహువు ద్వితీయంలో, కేతువు అష్టమ స్థానంలో దాదాపుగా మకరం పంట పండింది ఈ సంవత్సరం. మంచి అనుకూలత, కొంతకాలం కలిసి రావచ్చు. ఏలినాటి శని పూర్తయిపోయింది, అమ్మాయ అనుకోవచ్చు. ఇక పోయింది మొత్తానికి. ఉద్యోగపరంగా ప్రమోషన్లు, నిరుద్యోగులకు ఉద్యోగాలు, ఆగిపోయిన ఇల్లు పూర్తవుతాయి. విద్యార్థిని విద్యార్థులు సునాయాసంగా పరీక్షల్లో ఉత్తీర్ణులవుతారు. కొత్త వ్యాపారాలు ప్రారంభం చేస్తే మే నుంచి మొదలు పెట్టండి. వ్యాపార సంస్థ లాభాల్లోకి వస్తుంది. మంచి అనుకూలంగా ఉంటుంది మే మకర రాశి వారికి. ఆడంబరాలకు పోకండి, డబ్బు కాపాడుకోండి, గొప్పలు చెప్పుకోకండి, గొప్ప పనులు మాత్రమే చెయ్యండి. అలాగే రైతాంగానికి సంవత్సరం చాలా బాగుంటుంది. స్త్రీలకు గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం చాలా బాగుంటుంది. మొత్తానికి మకర రాశి స్త్రీలు మొండి పట్టుదల వల్ల చాలా గెలుచుకుంటారు, చాలా ముందుకెళ్తారు, నూతన ఉద్యోగములు దక్కుతాయి, ఉద్యోగ ప్రయత్నాల్లో సఫలీకృతమవుతారు. అన్ని రకాలుగా మకర రాశి వారికి ఈ సంవత్సరము దాదాపు కలిసి వచ్చే సానుకూల అంశాలే అధికంగా ఉన్నాయి. అక్కడక్కడ ప్రతికూలతలు అప్పుడప్పుడు పలకరించిన మిగతా విషయాల్లో ఏమీ ఇబ్బంది లేదు, బాగుంటుంది.
కుంభరాశి వారికి ఎలా ఉంటుంది ఈ సంవత్సరం?
ఆదాయం 5, వ్యయం 5, రాజ్యపూజ్యం 7, అవమానం 1. పాపం కుంభరాశి వారికి కూడా ఈ సంవత్సరం కొంత మిశ్రమంగా ఉంటుంది. ఎందుకంటే కుంభంలోకి శని, బృహస్పతి 5వ స్థానంలో ఉండటం, శని ద్వితీయ స్థానంలో ఉన్నటువంటి శని కొంత ప్రభావం చూపిస్తాడు. ఎందుకంటే జన్మశని నుంచి మారిపోతాడు, మారాడు. ఇప్పుడు మన ఉగాదికి రోజు కూడా మార్పు వచ్చింది కాబట్టి రాహు 1వ స్థానంలో రాహు వస్తాడు, కేతువు సప్తమ స్థానంలో. కొంత కఠినమైన పరిస్థితులను ఈ సంవత్సరం కుంభరాశి వారు కూడా ఎదుర్కోవలసి వస్తుంది. కొత్త పెట్టుబడులు పెట్టకండి, కొంత జాగ్రత్తగా ప్రతి జీవితాన్ని పరిశీలన చేసుకోవలసిన సమయము. ఆత్మ పరిశీలన లేకుండా ముందటి అడుగు వెయ్యవద్దు. స్త్రీలకు కూడా కుంభరాశి స్త్రీలకు మధ్యస్థ ఫలితాలే ఉన్నాయి. కుటుంబాన్ని కాపాడుకుంటూ ఆరోగ్యం కాపాడుకుంటూ ముందుకు వెళ్ళాలి. కాబట్టి అనారోగ్య సూచన బాగుంటుంది. రాజకీయ నాయకులకు తీవ్ర నిరాశ ఉంటుంది. జాగ్రత్తగా మౌనంగా ఉండటము. అందుకే కుంభరాశి వారికి సూచన ఏమిటి అంటే ఇంద్రాక్షి స్తోత్రము, దశరథుడు చేసిన శనైశ్చర స్తోత్రము, రావి చెట్టు చుట్టూ 54 ప్రదక్షిణములు, దత్తాత్రేయ క్షేత్ర దర్శనము మొదలైనవి చేస్తూ దేవుడి దగ్గరగా ఉండండి, మీకు అంతా బాగా జరుగుతుంది.
మీనరాశి వారికి ఎలా ఉంటుంది?
మీనరాశి ఆదాయం 11, వ్యయం 2, రాజ్యపూజ్యం 3, అవమానం 1. ఈసారి ఈ సంవత్సరము అందరికంటే ప్రతికూల ప్రభావవంతం అధికంగా ఉండాల్సి ఉన్నటువంటి రాశి మీనరాశి. మార్చి 28న షష్టగ్రహ కూటమి జరిగిన రాశి మీనరాశి. మీనరాశికి శని జన్మంలో ఉన్నాడు, రాహువు వ్యయంలో ఉన్నాడు, కేతువు 6వ స్థానంలో. కఠినమైన ఫలితాలు, మధ్యస్థ ఫలితాలు. ఏలినాటి శని ప్రభావము తీవ్రమైనటువంటి మనస్తాపాన్ని కలిగింపజేస్తుంది. జన్మశని, ఏలినాటి శని ప్రభావము కొంత ఇబ్బంది పెడుతుంది. మీనరాశి విద్యార్థిని విద్యార్థులు 1కి 2 సార్లు కష్టపడాలి, బాగా కష్టపడాలి. ఆర్థిక ప్రణాళిక లేకపోతే ధన నష్టం అనివార్యం. అప్పుల సమస్యలు పెరుగుతాయి. అప్పులు చేయకండి, తిప్పలు పడకండి. టీవీ, నాటక, సినీ రంగస్థల నటులకు ఆరోగ్యం బాగుండదు. కొంత పెద్దవారితో విరోధాలు వస్తాయి, జాగ్రత్త పడాలి. రైతాంగానికి కొంత ప్రతికూలత ఉంటుంది. స్త్రీలకు కొంత మేరకు పర్వాలేదు. కాబట్టి ప్రతి పని ఆలస్యంగా అవుతుంది. ఎందుకు ఈ జీవితం అన్నట్టుగా అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది. ఇబ్బందులు ఉంటాయి. కానీ వీటన్నింటి మధ్యలో కొన్ని అప్పుడప్పుడు భగవద్ అనుగ్రహం అనేటువంటిది కూడా ఉంటుంది. మీరు ధైర్యంగా ఉండండి, భయపడకండి. ఏదో భయపెట్టేసేసి మిమ్మల్ని కాదు, మీకు మంచి జరగాలి అని అనుకుంటే కనుక మీరు ప్రతి శనివారము 108 ప్రదక్షిణములు రావి చుట్టు చుట్టూ చేయండి. అప్పుడప్పుడు ఏదైనా జ్యోతిర్లింగ క్షేత్ర దర్శనం చేసుకోండి. ప్రతిరోజు శివారాధన చేయండి. విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం చేయండి. అన్ని అంటే ఎంత దైవానికి దగ్గరగా ఉంటే కుంభరాశి వారికి, మీనరాశి వారికి బాగుంటుంది.
చాలా చక్కగా మా 10TV ప్రేక్షకులకు తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలమ్మా 10TV ప్రేక్షకులందరికీ కూడా.
చూశారు కదా, ఇది వాటి ఉగాది ప్రత్యేక కార్యక్రమం. మరో కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి 10TV.